ఏనుగు స్నేహితులు. ఒక ఏనుగు ఒంటరిగా ఎవరైనా స్నేహితులు దొరుకుతారేమో అని ఆశగా తిరుగుతూ కోతుల గుంపును చూసి, మీరు నాతో స్నేహం చేస్తారా అని అడిగింది. కోతులు, అబ్బో నువ్వెంత పెద్దగా ఉన్నావో, మాలాగా కొమ్మలు పట్టుకొని ఉయ్యాలా జంపాలా ఊగగలవా? అందుకే మనకి స్నేహం కుదరదు అన్నాయి. ఆ ఏనుగుకి కుందేలు కనిపించింది. హాయ్ కుందేలు, నాతో స్నేహం చేస్తావా అని ఆశగా అడిగింది. నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు, నాలాగా చిన్న బొరియల్లో కన్నాల్లో దూరగలవా? మనకి స్నేహం ఎలా కుదురుతుంది అంది. ఆ తరువాత ఏనుగు ఒక కప్పని కలిసింది. దాన్ని కూడా స్నేహం కోసం అడిగింది. నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు, నాలాగా గెంతలేవు, నీతో స్నేహం కుదరదు అని చెప్పింది. దారిలో నక్క కనిపిస్తే దాన్ని కూడా అడిగి కాదనిపించుకుంది. ఈలోగా అడవిలోని జంతువులన్నీ చల్లా చెదురుగా పరిగెడుతున్నాయి. ఏమైంది, అంతా భయంగా పారిపోతున్నారు అని ఒక ఎలుగుబంటిని అడిగింది. అయ్యో, పులి జంతువుల్ని వేటాడుతుంది అని చెప్పి పారిపోయాయి. ఏనుగు ధైర్యంగా తన స్నేహితులందరినీ కాపాడాలి అనుకుంది. పులికి ఎదురుగా నిలబడి, దయచేసి నా స్నేహితుల్ని చంపద్దు అది అంది. నీ పని నువ్వు చూసుకో, నీకెందుకు వాళ్ళ గోల అంది పులి. తన మాట వినేట్టు లేదని ఏనుగు పులిని గట్టిగా కొట్టి బెదరగొట్టింది. పులి నెమ్మదిగా అక్కడి నుంచి జారుకుంది. ఈ విషయం తెలుసుకున్న జంతువులన్నీ చాలా సంతోషించాయి. నీ ఆకారం సరైనదే, ఇప్పటి నుంచి నువ్వు మా అందరి స్నేహితుడివని ఎంతో మెచ్చుకున్నాయి. స్నేహానికి నియమాలు లేవు. ఏ రూపం ఆకారంలో ఉన్నా స్నేహం స్నేహమే.